హలో ఫ్రెండ్స్, ఎప్పట్లాగానే ఈ రోజు కూడా మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. కాలంతో పని లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టే సమస్య జలుబు. ఇలా అందరినీ ఇబ్బంది పెట్టే జలుబు సమస్య నుంచి ఎలా ఉపశమనం పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జలుబు సాధారణంగా వాతావరణం మారడం వల్ల కానీ, లేక మనం ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్ళినప్పుడు వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కానీ వస్తుంది. కొంతమంది జలుబు చేస్తే అస్సలు బయటకు రావడానికి కూడా ఇష్టపడరు, ఎందుకంటే జలుబు వాళ్ళని అంతగా ఇబ్బంది పెడుతుంది. అటువంటి వారందరికీ, వారనే కాదు, జలుబు చేసిన ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే చాలా సులువుగా తగ్గిపోతుంది. మరి అదేంటో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మేం చేసే అప్డేట్ వీడియోస్ మీకు అందరికన్నా ముందుగా తెలియాలి అంటే బెల్ సింబల్ ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఏం లేదండి, మనందరికీ చాలా అందుబాటులో చాలా చౌకగా దొరికే బొగ్గు కణికల్ని తీసుకోండి. వాటిని బాగా అగ్గితో మండించండి. అలా మండిన తర్వాత ఆ బొగ్గు కణికలు ఎర్రగా తయారవుతాయి. ఇలా ఎర్రగా తయారైన బొగ్గు కణికల్లో కొంచెం పంచదార తీసుకుని వేయండి. ఇలా వేసినప్పుడు అందులోంచి పొగ వస్తుంది. ఆ పొగని మీ ముఖానికి తగిలేలాగా వాలుగా ఉంచండి. ఇలాగా 5 నుంచి 10 నిమిషాలు మీ ముఖానికి పొగ తగిలేలా ఉంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Interesting Videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.